Welcome to Crime Counter News. Suryapet జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం పాలకీడు మండలంలోని జాన్పాడ్ గ్రామం మరియు బొత్తలపాలెం గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిన ప్రజాపాలన 6 గ్యారెంటీల్లో భాగంగా 3 పథకాలు జనవరి 26న ప్రారంభమవుతున్న కారణంగా ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ భరోసా, రేషన్ కార్డులు, రైతు భరోసాకు అర్హులైన వారిని గుర్తించుటకు గ్రామ సభలు ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ. ఈ కార్యక్రమంలో జాన్పహాడ్, బొత్తలపాలెం గ్రామాల్లో ఎంపీడీఓ లక్ష్మి, ఎంఆర్ఓ కమలాకర్, మండల పార్టీ అధ్యక్షుడు ఎన్వి సుబ్బారావు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ, ఇప్పుడు విడుదల చేసిన జాబితాలో పేర్లు లేని దరఖాస్తుదారులందరూ విడివిడిగా రేషన్ కార్డుకు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చని, ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న వారికి కూడా అర్హులైన వారికి ఆయా పథకాలు అందించబడతాయని రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హామీ ఇచ్చారని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ ఆఫీసర్ శంకర్, గ్రామ పంచాయతీ కార్యదర్శులు వి బాబు, వెంకటేశ్వర్లు, ఎస్కే సైదా, ఎంఈఓ వెంకటేష్, రవీందర్ రెడ్డి, గ్రామ ప్రజలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్డు కావాలి ఒకటి పెట్టండి, అర్థమైందా? తర్వాత ఇల్లు కావాలి విడిగా పెట్టండి. ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే మాత్రం మనం జాబ్ కార్డు కలిగి ఉండి దయచేసి పాస్బుక్ భూమి లేని వాళ్ళే పెట్టండి. భూమి ఉన్న వాళ్ళు భర్త లేదా భార్య పేరు మీద భూమి ఉన్న వాళ్ళు దరఖాస్తు పెట్టడంలో ఉపయోగం ఉండదు. మీరు భూమి లేకుండా 20 రోజులు పని దినాలు వెళ్ళి జాబ్ కార్డు ఉంటే కుల మత పార్టీ ప్రసక్తి లేకుండా ఎంతమందికి మనం 12,000 సంవత్సరానికి ఇవ్వగలుగుతామో అంతమందికి నిష్పక్షపాతంగా ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఒక పార్టీ అని, ఒక స్నేహితుడని ఆయనకి పాస్బుక్ ఉంటే దాచిపెట్టి ఇవ్వటం మాత్రం సాధ్యపడదు. మేము ముందే చెప్తున్నాం, అర్థమైందా? అయితే ఇప్పుడు రాని వాళ్ళు ఎవరు ఉంటే దరఖాస్తు పెట్టండి. రేపు 24వ తారీఖు వరకు ఈ దరఖాస్తులు తీసుకుంటారు. 24 రాత్రి నుంచి 25 వరకు ఈ దరఖాస్తులన్నీ అప్డేట్ చేయడం జరుగుతుంది. 26వ తారీఖు మ్యాక్సిమం కొంతమందికి ఇవి ముఖ్యమంత్రి 26 తర్వాత 27 నుంచి కొన్ని రేషన్ కార్డ్స్ ఇస్తారు. రేషన్ కార్డు విషయంలో మాత్రం స్పష్టంగా చెప్తున్నాం, ఇంత ముందులా కాదు. రేషన్ కార్డు అంటే ఇప్పుడు ఒక డిజిటల్ కార్డు. అంటే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీరందరూ ఉద్దేశం ఏంటంటే ప్రతి వ్యక్తికి ఆరోగ్య బీమా ఉండాలి, 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఉండాలి. కాబట్టి ప్రతి కుటుంబానికి ఆ కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా ఈ డిజిటల్ రేషన్ కార్డులో చేరుస్తారు. దాదాపుగా మీరు ఎవరైనా 10 ఎకరాలున్న రైతైనా సరే, నేను తహసీల్దార్ గారికి విజ్ఞప్తి ఏం చేస్తున్నంటే, అందరూ ఇన్సూరెన్స్ తీసుకోలేరు. ఇప్పుడు ఎంప్లాయీస్ అయితే ఇన్సూరెన్స్ తీసుకుంటారు. ఇప్పుడు రైతు 10 ఎకరాల రైతు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోలేరు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరోగ్యశ్రీ వాళ్ళకు వర్తింప కావాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఆయనకేదో కారు ఉంది, బిల్డింగ్ ఉందని దయచేసి రిజెక్ట్ చేయకుండా హ్యుమానిటీ గ్రౌండ్లో మానవతా దృక్పథంతో కొంచెం మీరు చేయండి. మేము పై స్థాయిలో కూడా మాట్లాడతాం. దాని ఉద్దేశం ఏంటంటే కేవలం మనం కంట్రోల్ వేయటం, పామాయిల్ వేయటం కాదు. ఆరోగ్యశ్రీ వర్తించాలంటే ఇది ఉండాలా. డిజిటల్ కార్డుకు రాబోయే రోజుల్లో చాలా వసతులు, చాలా సౌకర్యాలు ఉన్నాయి, దాంతో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి రాని వాళ్ళు ఎవరు ఆందోళన చెందకండి. మీరు దరఖాస్తు ఏం చేస్తారంటే దేనికి విడిగా దరఖాస్తు ఇవ్వండి, ఒక జెరాక్స్ మీ దగ్గర పెట్టుకోండి. ఇచ్చిన తర్వాత మీరు ఎవరైనా కార్యదర్శికి చెప్పొచ్చు, లేదా తహసీల్దార్ చెప్పినట్టు తహసీల్దార్ ఆఫీస్లో ఇవ్వచ్చు, ఎంపీడీఓ తహసీల్దార్ ఆఫీస్లో రెవెన్యూ దీనికి ఇవ్వండి, రేషన్ కార్డుకి ఇవ్వండి. ఎంపీడీఓ ఆఫీస్లోనేమో ఆత్మీయ భరోసా పథకానికి ఇంటికి అక్కడ ఇవ్వండి. ఈ ఆత్మీయ భరోసా పథకం ఏదైతే ఉందో అది మాత్రం మనం పూర్తిగా భూమి లేని వాళ్ళకే మనం చేస్తున్నాం. అదొకటి గుర్తండి. ఇంకోటి ఒక తీర్మానం కార్యదర్శి మీరు రాసి తహసీల్దార్ గారికి కూడా పంపించండి. ఇప్పుడు ఒక నిర్ణయం కూడా మనం తీసుకున్నాం. కులవృత్తులు ఉంటాయి కొన్ని, నాయి బ్రాహ్మిన్స్ అంటే మంగళోళ్ళు, రజకులు అంటే చాకలోళ్ళు, కులవృత్తులు వాళ్ళు కరువు పనికి అందరు పోలేరు. ఒక కంప్లైంట్ కొన్ని గ్రామాల్లో వచ్చింది. వాళ్ళు ఏదో ఉదయం పూట పనులు చేసుకుంటారు కాబట్టి ఇలాంటి కులవృత్తులకు కూడా ఈ 12,000 వర్తింపజేయాలని ఒక డిమాండ్ ఉంది. దీన్ని రేపు సారు రాకుండా ఫోటో దిగలేని వాళ్ళు కూడా ఇవ్వండి. ఆ యాప్ను కూడా మళ్ళీ పెంచుతారు. ఇల్లు కేటాయించడం అనేది ఈ కార్యక్రమం అయిన తర్వాత ఇల్లు కేటాయిస్తారు. ఆత్మీయ భరోసా నిన్ననే చెప్పినాం. బొత్తలపాలెం గ్రామ పంచాయతీలో ఎంతమంది అయితే జాబ్ కార్డులు ఉన్నారో ఆ లిస్టు మీరు ఇక్కడ గ్రామస్తులకు గ్రామ కార్యదర్శికి ఇచ్చిందా? ఏపీఓ గారు మేడం వచ్చిందా? వచ్చిందా నీకు జాబ్ కార్డు లిస్ట్ వచ్చిందా? వచ్చింది కదా. ఆ జాబ్ కార్డు లిస్ట్ ఆధారంగా మీ దగ్గర ఎవరికైతే పేర్లు వచ్చినాయో మిగతా వాళ్ళందరి దగ్గర దరఖాస్తు తీసుకోండి. తీసుకొని భూమి ఉన్న వాళ్ళైతే ఆయన కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ భూమి ఉన్న వాళ్ళకైతే తీయలేము. ఓపెన్గా చెప్తున్నా, పక్షపాతం లేదు. కార్డులు ఇల్లు ఇచ్చే దాంట్లో ఎటువంటి పక్షపాతం లేదు. మీరు ఆత్మీయ భరోసా అంటే భర్తకైనా భార్యకైనా పొలం ఉండటానికి వీల్లేదు. చెప్పేది ఏంటంటే నిన్న ఎంపీడీఓ ఆఫీస్లో ఒక సమావేశం పెట్టాం మనం. రేషన్ కార్డులైనా ఎవరికైనా ఇప్పుడు ఆ లిస్టులో ఉంటే వాళ్ళు అర్హులు కాదు, వాళ్ళు దరఖాస్తుదారులు. అందులో మన పేర్లు లేకపోతే ప్రతి వ్యక్తి నుంచి దరఖాస్తు తీసుకోమని నిన్న చాటింపు వేయించడం జరిగింది.
కార్యదర్శి గారు చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు దరఖాస్తు తీసుకోండి, ఆధార్ కార్డు తీసుకోండి, దరఖాస్తు ఇచ్చే వాళ్ళది ఒక జిరాక్స్ వాళ్ళ దగ్గర పెట్టుకోమని రాదు. మనకు ఎంతమంది దరఖాస్తు చేసుకునేది అవగాహన ఉంటుంది. ఇప్పుడు లిస్టులో లేకపోయినా ఇల్లు కానీ, ఆత్మీయ భరోసా కానీ, ఇల్లు ఏదైనా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ 3 రోజులు దరఖాస్తు తీసుకుంటారు. ఈ దరఖాస్తుల కార్యక్రమం గ్రామ సభలు కాగానే వాటిని పరిశీలించి మ్యాక్సిమం కేటాయించడం జరుగుతుంది. ఇది మంత్రి గారు స్పష్టంగా అధికారులు చెప్పారు. నిన్న చీఫ్ సెక్రటరీ గారు కూడా ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది.